మాజీ మంత్రి YCP నేత కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రస్తుతం లైవ్ చూద్దాం.
ఆ మాటని తప్పి రైతుల ముందు రైతు ద్రోహిగా ఈరోజు చంద్రబాబు నిలబడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వెంటనే వాటిని సవరించుకొని ఈరోజు ఏదో రకరకాలుగా నేను జూన్లో వేస్తాను, జూలైలో వేస్తాను, ఒక సంవత్సరం ఎగ్గొడతానని చెప్పి చెప్పని ఆ విధంగా ఆలోచన చేయడం మంచిది కాదు. నువ్వు ఇస్తానన్న పథకాలు ఎగ్గొట్టావు, కనీసం వచ్చేటువంటి పథకాన్ని ఈరోజు ఆపి నేను అంతకన్నా మిన్నగా ఇస్తానని చెప్పి చెప్పి గతంలో వస్తున్నటువంటి దాన్ని కూడా ఈరోజు నువ్వు నిలువరించి అన్నదాత సుఖీభవ అని చెప్పి చెప్పి ఈరోజు చంద్రబాబు సుఖీభవ అన్నట్టుంది తప్ప అన్నదాతలు సుఖీభవ అనేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దానికి సంబంధించి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని, రైతులకు సంబంధించి ఏదైతే ఒక వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తుందో అన్ని రకాల రైతు భరోసా కేంద్రాలని ఆ వ్యవస్థను కొనసాగించాలని, దానితో పాటు రైతులకు గిట్టుబాటు ధర కల్పించేటువంటి అంశాన్ని చంద్రబాబు నాయుడు సమీక్షించి పరిశీలించి రైతులను ఆదుకునేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు విచ్చలవిడి అయిపోయింది, దోపిడీ అయిపోయింది. ఎందుకు దోపిడీ అన్నామంటే ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి వరికుంటపాడులో ఈరోజు అగ్రిగోల్డ్ భూముల్లో వాటికి సంబంధించి అంటే దొంగతనం చేశారు, దొంగతనంగా దోపిడీ చేసుకున్నారని చెప్పి చెప్పి అగ్రిగోల్డ్ భూముల్ని ప్రభుత్వం జప్తు చేసింది. ఆ భూమిలో దొంగలు పడ్డారు. ఇప్పుడు అన్ని పత్రికలు రాశాయి. జిల్లా కలెక్టర్ గారిలో ఏమీ చలనం కనిపించడం లేదు, జిల్లా అధికార యంత్రాంగం ఏమీ పట్టించుకోవటం లేదు. అంటే అగ్రిగోల్డ్ బాధితులుంటే ఆ బాధితులకు సంబంధించి అగ్రిగోల్డ్ దోపిడీ చేసిందని చెప్పి వాళ్ళ భూముల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటే ఆ స్వాధీనం చేసుకున్నటువంటి భూముల్లో ఉన్నటువంటి కలపని ఈరోజు జామాయిల్ని, యూకలిప్టస్ని ఇష్ట ప్రకారం అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కర్ర కొట్టి లోడు లోడు తరలిస్తుంటే అన్ని పత్రికల్లో అన్ని పత్రికల్లో ఈనాడు దగ్గర నుంచి సాక్షి దగ్గర నుంచి కథనాలు కథనాలుగా వస్తే జిల్లా కలెక్టర్ గారు ఏమాత్రం పట్టించుకోకుండా.